అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? శ్రీహరి లేడీస్ టైలర్స్ మీ అందరికీ స్వాగతం పలుకుతుంది. ఏంటి పొయ్యి దగ్గరికి వచ్చి ఏంటో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, బంగాళదుంప కూర ఏదో అది వండుతూ కాసేపు సరదాగా మీతో మాట్లాడదామని ఇలా వీడియో చేస్తున్నాను. బంగాళదుంప ఫ్రై చేద్దాంలే అని బంగాళదుంపలు ఉడకబెట్టాను. నాకు ఇలా వండుకుంటే చాలా ఇష్టం. ఇవి కూడా ఎక్కువగా బాగా మెత్తగా అయ్యేదాకైతే ఉడకబెట్టను. ఉల్లిపాయలు కూడా కూరలో, ఇలాంటి కూరల్లో బెండకాయ కానీ దొండకాయ కానీ బంగాళదుంప కానీ ఇలాంటి కూరల్లో ఉల్లిపాయలు ఎక్కువ వేసి నేను వండుకుంటే నాకు చాలా ఇష్టంగా తింటానండి. నేను నూనె కూడా ఆయిల్ కూడా ఎక్కువ వేసుకొని వండుకుంటా. అయితే దీంట్లో ఏం చేశానంటే ఎండుమిరపకాయలు కారం ఎందుకులే అని చెప్పేసేసి నాలుగు పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయి, జీలకర్ర, కొంచెం అల్లం ముక్క వేసి మిక్సీ పట్టాను. అది పట్టేటప్పుడే కొంచెం సాల్ట్ కూడా వేసేసాను. మెత్తగా అయిపోయింది. అది ఉల్లిపాయలు రెండు పచ్చిమిరపకాయలు తాలింపులో వేగిన తర్వాత అల్లం పేస్ట్ పట్టాను కదా, అది వేసేసాను. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు బంగాళదుంపలు వేసాను. ఎందుకంటే బంగాళదుంపలు చాలా వరకు ఉడికిపోయింది కదా, ఎక్కువగా అయితే ఉడకాల్సిన పని లేదు. మనం చిన్నప్పుడు భోజనాలకు వెళ్ళినప్పుడు అప్పట్లో ఇలాంటి కూరలు ఎక్కువ పెట్టేవాళ్ళు కదా. వంకాయ పచ్చని పప్పు, వంకాయ బంగాళదుంప, బంగాళదుంప ఫ్రై ఇలాంటివి, సాంబారు ఇలాంటివి పెట్టేవాళ్ళు కదా. అయితే ఇంకొక విషయం ఏంటంటే పొద్దున మా పాప సాంబారు పెట్టి వెళ్ళింది. నాకైతే నాలుగు బంగాళదుంపలు ఉండి ఇలా వండుకోవాలనిపించింది అనమాట. ఇదిగోండి, సాయంత్రం పిల్లలు వస్తారు కదా, నువ్వు ఎలాగో మధ్యాహ్నం అన్నం వండుకుంటావు కదా, దాంట్లో సాయంత్రం వాళ్ళకి కొంచెం పెట్టు, తినేసి ట్యూషన్కి వెళ్తారని సాంబార్ ఇచ్చి వెళ్ళింది. ఉదయం అక్కడ కూడా నేనే వంట చేసి వస్తున్నా, ఇచ్చెళ్ళింది. సర్లే అని నాకు నచ్చినట్టుగా వండుకుందాంలే అని చెప్పేసి ఇలా ఆయిల్ ఎక్కువ వేసి ఉల్లిపాయలు ఎక్కువ వేసి వండుకుంటున్నాను. చాలా బాగుంటుందండి. నలుగురు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినట్టు వండితే తృప్తిగా ఉంటుంది మనకి. మనం ఒక్కళ్ళమే ఉన్నప్పుడు మనకు నచ్చినట్టు ఇలా వండుకుంటే చాలా తృప్తిగా ఉంటుంది. ఇంకా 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 నిజం కాదంటారా? అవునో కాదో మీరే చెప్పాలి. ఇదిగోండి, రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఇది అయిపోయింది కూడా. నేను తిన్న తర్వాత సాయంత్రం పిల్లలు వస్తారు కదా, వాళ్ళకి కొంచెం సాంబార్ వేసి ఈ కూర కూడా వాళ్ళకి నంజుకోవటానికి పెట్టి వేసి పెట్టి ట్యూషన్కి పంపించేస్తా. నేనైతే పని ఇలా తేలిగ్గా కొంచెం నచ్చినట్టుగా వంట చేసుకునేటప్పుడు ఇలా చేసుకుంటాను. నేను ఏ కూర వండినా మా పాప చాలా ఇష్టంగా తింటుందండి, చాలా బాగుంటుందని. అందుట్లో వాళ్ళుగా వండుకుంటే కారాలు ఉప్పులు తక్కువ వేసుకుంటారు.
నేనైతే మాత్రం సరిపోను బాగుండేలాగా నేను కారం ఉప్పు ఎక్కువే తింటా. అలా వేసుకొని ముక్కలు కూడా కొంచెం పెద్దయ్యే కోసానండి, మెత్తగానే ఉన్నాయి కదా ఇవి. ఒకవేళ చిదిమిపోయినాయి అనుకోండి కొంచెం చిన్న చిన్నవి అయిపోతాయి లేని, కానీ ఇవేంటంటే చిదిమేలాగా అయితే ఉడకబెట్టలేదు. చూసారా ఎంత బాగుంటుందో. ఎప్పుడైనా ఆయిల్ ఎక్కువ వేసి వండుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది కదా. ఇప్పుడు అందరూ అంటారు ఆయిల్ ఎక్కువ వేసేసి వండుకుంటే ఆరోగ్యం పాడైపోతుంది కదా అని. ఏదైనా సరేనండి, మనకు నచ్చినట్టు తింటే ఆరోగ్యంగా ఉంటామేమో అని నా అభిప్రాయం మాత్రమే. ఒంటికి పడాలగా అని మీకు ఆలోచన వస్తుందేమో, అదంతా మన మనసుకు సంబంధించింది, మైండ్కి సంబంధించింది అంతే. ఇప్పటి వరకైతే నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేవు. నేను ఏదైనా తినేస్తాను. ఎవరింటికన్నా వెళ్ళినా వాళ్ళకి నచ్చింది పెట్టినా అప్పటికి అడ్జస్ట్ అయిపోయి తినేస్తాను బాగుందని. అసలు ఏ ప్రాబ్లము ఏ రిమార్కు ఎవరికి చెప్పనండి నేను. ఏముంది, కాసేపు ఎవరి చుట్టాల ఇంటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళకి నచ్చింది వండి పెడతారు. మనకు కావాల్సింది ఎక్కడా దొరకదు కదా. కాసేపు వాళ్ళ తృప్తి కోసం వాళ్ళ సంతోషం కోసం మనకి కావాల్సినంత తినేసి వదిలికి వచ్చేసామనుకోండి, ఎప్పుడో ఒకసారి ఇలా మనకు నచ్చినవి అయితే వండుకుంటాం కదా. మీరేమంటారు? అది మీరే చెప్పాలి. నేను తాలింపులో మాత్రం పచ్చనిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు కలిపి వేస్తాను. ఈ పోపు గింజల్లో జీలకర్ర అయితే సపరేట్గా పెట్టుకుంటాను, కలపను. మినప్పప్పు, పచ్చనిపప్పు, ఆవాల వరకే కలుపుతాను నేను. ఎందుకంటే జీలకర్ర కూడా కలిపి ఉంచితే పచ్చనిపప్పు ఏమన్నా పురుగు పడుతుందేమో అన్న ఆలోచనతో, ఒకవేళ నా ఆలోచన మాత్రమే అది, అందుకని విడిగా జీలకర్ర విడిగా పెట్టేసుకుంటాను నేను. అలా కొంచెం పచ్చనిపప్పు వేగిన తర్వాత తాలింపులో జీలకర్ర వేస్తాను. తర్వాత మనం ఎండుమిరపకాయ అనేది, ఎండుమిరపకాయ కూడా ముందే వేస్తే మాడిపోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే కదా, మాడిపోతుంది. మీతో ఈ కూర ప్రత్యేకత ఏమీ కాదండి, మీతో సరదాగా కాసేపు ఇలా వీడియో చేద్దాము, లాంగ్ వీడియోస్ నాయి లేవు కదా, ఈ విధంగా అయినా చేద్దామనిపించింది. కాతో కాసేపు మీతో సరదాగా మాట్లాడదామనిపించింది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. బోల్డ్ పనండి నాకు మిషన్ దగ్గర. ఒక్కొక్కసారి కూర వండుకోవటానికి కూడా కుదరదు, ఏదో కుదిరినప్పుడు ఇలా నచ్చినవి వండుకుంటా నేను. ఎప్పటికప్పుడు నాకైతే పొయ్యి దగ్గర అలా క్లీన్గా ఇట్లా గుడ్డ పెట్టేసుకొని ఏదన్నా పడిద్దేమో, ఇది ఒక అనుమానం నాకు, ఏం పడిద్దో ఏంటో, ఇలా దగ్గరుండి ఇలా తుడుచుకుంటూ ఇలా చేసుకుంటూ ఒక్కసారి చేయాలంటే మళ్ళీ నాకు అదొక భయం, ఇదంతా క్లీన్ చేయాలా మళ్ళీ ఒక్కసారి అని. ఎప్పటికప్పుడు తుడిచేసుకుంటే అంత జిడ్డు అయితే పట్టదు కదా, కొంచెం తేలిగ్గా అయిపోతుంది అనుకుంటా.
అదే ఫ్రెండ్స్, ఏంటి అక్కడ మూత ఉంది అని చూస్తున్నారా? ఆ బెజ్జానికి మూత పెట్టానండి. ఎందుకంటే కోతులు కోతులు మాకు కోతులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఆ బెజ్జం నుంచి లోనకు వచ్చేస్తాయేమో అని అలా పెట్టాను. ఇటు సైడ్ కిరీటి ఉంది, కొంచెం తలుపు తీసుకోవచ్చు. అందుకే ఆ కోతులు వచ్చే బెజ్జం అంత ఉంది కదా అది, అందుకని దానికి అది పెట్టేశా. అయిపోయింది కూర అయితే అయిపోయింది. దీంట్లో ఇంకా ఏమీ వేసే పని లేదు. మనం కొంచెం ఉప్పు సరిపోయిందా లేదా అనేది చూసుకుంటే ఉప్పు అయితే చాలా కొంచెం వేస్తా. కారం అయితే సూపర్గా ఉంది. పచ్చిమిరపకాయ, అల్లం, జీలకర్ర, ఉల్లిపాయ మిక్సీ పట్టేసాను కదా, సూపర్గా ఉంది కారం అయితే. కొంచెం సాల్ట్ వేస్తే సూపర్గా ఉంటుంది. అసలు మన ఆరోగ్యానికి ముఖ్య కారణం ఏంటో తెలుసా? మన ఇంట్లో వాళ్ళకి వాళ్ళకి నచ్చింది మనం వండి పెట్టడం, అప్పుడప్పుడు మనకు నచ్చింది మనం వండుకొని తింటాం. ఇదే మన ఆరోగ్యానికి ముఖ్యమైన కారణం అండి. అంతకుమించి ఏమీ లేదు. ఎవ్వరి గురించి ఏమీ ఆలోచించకూడదండి. ఆలోచించామనుకో మైండ్ డిస్టర్బ్ అయిపోతుంది. వాళ్ళు ఏదో మనల్ని అన్నారని మనకు ఫీల్ అవుతాము. ఇలాంటివన్నీ మనకెందుకు? మన పనులు మనకున్నాయి కదా ఆల్రెడీ. మనం అసలు ఇలాంటివి పట్టించుకోనేకూడదు. మరి మీరేమంటారు? అది మీరే చెప్పాలి. ఇక ఇది అయిపోయింది కదా, దీని మీద మూత పెట్టేస్తాను. కొంచెం సిమ్లో ఉంటే, ఎక్కువ కూరలు కూడా నేను సిమ్లోనే వండుతానండి. ఇలా కాసేపు నా సంతోషం మీతో పంచుకుంటే హ్యాపీగా ఉంటాను కదా నేను కూడా. అందుకే మిమ్మల్ని ఇబ్బంది పెట్టుంటే సారీ అండి. చూసారా అక్కడ మిషన్ దగ్గర ఎంత పని ఉందో చూసారా? ఇవన్నీ కుట్టాలి, అవన్నీ కుట్టాలి. చాలా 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 పని. ఎంతెంత పని ఉందో ఎంతెంత పని ఉందో. ఇవన్నీ చేసుకుంటూ కుదిరినప్పుడు వంట చేసుకుంటూ బ్లౌజులు అయితే కుట్టి రెండు ఇక్కడ పెట్టాను. మళ్ళీ ఇవన్నీ కుట్టడానికి ఫాల్స్ ఇక్కడ వేసేసుకున్నాను. ఇవి ఇలా జాకెట్లు ఇక్కడ పెట్టుకున్నాను. మరి చెయ్యాలి కదా, తప్పదు కదా. మనకు అన్నం పెట్టేది ఈ పనే కదండి. అందుకే ఎవరి చేతి వృత్తి వాళ్ళకి భోజనం పెడుతుంది కదా. కడుపు నిండా తింటున్నాము అంటే ఈ అదృష్టం వల్లే నేనైతే ఎప్పటికీ ఈ పని అయితే వదులుకోనండి. నా ఓపికన్నంత వరకు భగవంతుడి దయ వల్ల నేను ఇలా పని చేస్తూ చేస్తూ వెళ్ళిపోయాను అనుకోండి, ఇంకా అదృష్టం. ఎవ్వరూ నన్ను చూసే, ఎందుకంటే చూడటానికి కొడుకు లేడు, కూతురు చూసే బాధ్యత ఉన్నా, చూసే ఇష్టం ఉన్నా కొన్ని కొన్ని పరిస్థితుల్లో చూడలేరు వాళ్ళు. అందుకే కొడుకు లేడు కాబట్టి ఇలా పని చేస్తూ చేస్తూ కాలం చేశాను అనుకోండి, ఇక నా కూతురిని అంత కష్టపెట్టే అవసరం కూడా నాకు ఉండదు కదా. భగవంతుడిని నేను అదే కోరుకుంటున్నానండి, ఇంకేమీ కోరుకోవట్లేదు. నేను వచ్చిన పని అయిపోయింది కదా, బాధ్యతలు చిన్న వయసులోనే బాధ్యతలన్నీ తీర్చేసుకున్నాను. పాపకు పెళ్లి చేయటం, పురుళ్ళు పోయటం, వాళ్ళకి మా పెద్ద మనవరాలైతే మెచ్యూరీ అయింది. ఇప్పుడు అందరూ పదకొండేళ్లకే అవుతున్నారు కదా, పదేళ్లకే అవుతున్నారు. అలా అయింది. తన బాధ్యత కూడా కొంతవరకు తీరింది. ఇంకొక పాప ఉంది. ఇలా నేను ఓపుకున్నప్పుడే నా పాపకి హెల్ప్గా ఉన్నాను అనుకో, తన బాధ్యత అయిపోతుంది. తర్వాత తర్వాత విషయం వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇలా కష్టపడుతూ కాలం చేశాను అనుకోండి, నా కూతురికి అంత ఇబ్బంది పెట్టే పని ఉండదు. ఆరోగ్యరీత్యా నేను ఏదైనా ఇబ్బంది భవిష్యత్తులో పడితే వాళ్ళవి కూడా మధ్యతరగతి కుటుంబాలే కదా. తల్లినని ఎంత ప్రేమున్నా వాళ్ళ చేత అప్పులు చేయించలేం కదా. నిజం కాదంటారా? ఒక్కసారి నిజమో కాదో మీరే చెప్పాలి. సరే, ఇక మళ్ళీ మిషన్ పనిలోకి వచ్చేస్తాను. అక్కడ పొయ్యి కట్టేసేసి మిషన్ పనిలోకి వచ్చేస్తాను. ఆల్రెడీ ఈ బ్లౌజుల చేతి పనికి అనేది సాయంత్రం ఇస్తాను. ఈ పూట పగలల్లా కుట్టిని సాయంత్రం ఇచ్చేస్తా. తెల్లారి ఉదయం తెచ్చిస్తారు వాళ్ళు నాకు. ఆల్రెడీ రాత్రి ఒక ఐదు బ్లౌజులు అయితే చేతి పనికి ఇచ్చాను. చేతి పనికి ఇస్తే వాళ్ళు తెచ్చిచ్చారు. పొద్దున్నే రాత్రి చేసి నైట్ చేస్తాను. అమ్మాయి కూడా బయట పనికి వెళ్తుంది. నైట్ చేసి తెల్లారి ఉదయం ఇస్తాను అంటే మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు అని చెప్పింది. సర్లేమ్మా చెయ్యి అని చెప్పేసి ఇచ్చేసాను. తీసుకొచ్చి ఇచ్చిందండి, ఉదయాన్నే తీసుకొచ్చి ఇచ్చింది. నేను ఇక్కడ లేను, మా పాప వాళ్ళ ఇంట్లో ఉదయం మా పాపకి ఏమన్నా కొంచెం హెల్ప్ చేయడానికి వెళ్ళాను అనుకోండి, పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు తను హడావుడి పడుతుందని అక్కడికైనా జాకెట్లు తెచ్చిచ్చి వెళ్ళిపోతారు వాళ్ళు. ఇవన్నీ మొదలు పెట్టాలి తర్వాత. ఓకే అండి, బాయ్. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నాకు కూడా మీరు మద్దతు ఇస్తే ముందుకెళ్తాను. ప్లీజ్.